ఇది బ్లూ కలర్లో ఆ శంకు పువ్వులు ఉంటాయి. ఈ శంకు పువ్వులు ఇందులో ఉండే మెడిసినల్ ప్రాపర్టీ కెమికల్ ఏదంటే టెర్నాటిన్స్. ఈ టెర్నాటిన్స్ అనేవి మన లివర్లోకి వెళ్ళాక లివర్లో ఫ్యాట్ సింథసిస్ని, అంటే ఫ్యాటీ యాసిడ్ సింథసిస్ని, అట్లాగే కొలెస్ట్రాల్ సింథసిస్ని అరికట్టడం జరుగుతుందట. దాన్ని నిరోధిస్తున్నది. దాని ద్వారా ఫ్యాట్ సింథసిస్ జరగకపోతే, కొలెస్ట్రాల్ సింథసిస్ జరగకపోతే ఇవి పెరగటానికి అవకాశం ఉండదు. అందుకని ఈ మార్పు లివర్లో తీసుకురావటమే కాకుండా ఈ టెర్నాటిన్స్ ఏం చేస్తున్నాయంటే చర్మం కింద మనకి ఫ్యాట్ సెల్స్ ఉంటాయి. చర్మం పై పొర ఇప్పుడు కనపడుతున్న చూడండి ఇక్కడ బొమ్మలో, చర్మం కింద పొర, దాని కింద ఫ్యాట్ సెల్స్ ఎట్లా ఉంటాయి, బాల్స్ లాగా ఎల్లోలో చూడండి, గోల్డ్ కలర్లో. ఈ ఫ్యాట్ సెల్స్ కింద మజిల్ ఉంటుంది, దాని